హలో అండి, ఈరోజు మీకు మేము Vizagలో రెంట్కుంటున్న హౌస్ని అయితే చూపించబోతున్నాను. ఇదైతే లాసన్స్ బే కాలనీలో ఉందన్నమాట ఈ ఫ్లాట్. మేము పిల్లల స్కూల్ దగ్గరలో ఉండేలాగా, వాకబుల్ డిస్టెన్స్ ఉండేలాగా అయితే ఫ్లాట్ చూసుకున్నాము. చాలా హౌసెస్ తిరిగాము సింగిల్ బెడ్రూమ్ కోసమని, కానీ ఎక్కడా సెట్ అవ్వలేదు. ఫైనల్గా ఇంకా డబుల్ బెడ్రూమే తీసుకున్నాము. లిఫ్ట్ దిగంగానే రైట్ సైడ్లో అయితే ఫ్లాట్ ఉంటుంది. అలాగే లోపల రాగానే రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. పిల్లలైతే దీన్ని స్టడీ రూమ్ కింద అయితే వాడుకుంటున్నారు. మెయిన్ ఈ ఫ్లాట్కి వచ్చేసి సెక్యూరిటీ కూడా చాలా బాగుందనమాట. మార్నింగ్ ఒకరు ఉంటారు, అలాగే నైట్ షిఫ్ట్ ఒకరు ఉంటారు, అలాగే హెల్పర్ ప్రత్యేకించి కూడా ఉన్నారనమాట. మనకి ఏది కావాల్సి వచ్చినా కూడా తనకి చెప్తే వెంటనే తెచ్చేస్తారు. అలాగే లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అనమాట. ఇది మిర్రర్ అది వాళ్ళే ఇచ్చారు. చాలా బాగుంటుంది రూమ్ కూడా, చాలా పెద్దగానే ఉంది. కబోర్డ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా ఇచ్చారనమాట. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఈ బెడ్రూమ్కి అయితేని. మా తమ్ముడు వాళ్ళు కూడా మేము ఉండే ఏరియాకి దగ్గరలోనే ఉంటారు. అందువల్ల మాకు ఏదైనా అవసరమైనా వెంటనే ఫోన్ చేస్తే వస్తాడు అనమాట. అందువల్ల ఇంకా ఇక్కడే తీసుకున్నాము. కిచెన్ అయితే చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ రూమ్ చూడటానికి రాగానే మాకు బాగా నచ్చేసింది. మా తమ్ముడు నేను వచ్చాం చూడడం కోసమని హౌస్ని. ఇంకా కంపల్సరీగా ఇంక ఇదే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇది చూసిన తర్వాత చిమ్నీ అది వాళ్ళే ఇచ్చారు. అలాగే బాల్కనీ కూడా పెద్దగానే ఉంటుంది. నేను ఈవినింగ్ టైంలో ఇక్కడే వాక్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఎవరో పరిచయం కాలేదు. ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా ఉంది చూడండి. బయట వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు బాగా వస్తుంది అనమాట. ఎలా అయినా సరే సింగిల్గా మేనేజ్ చేయడం అయితే చాలా కష్టం.